అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, అరవై ఏళ్ళు దాటిన వారికి TTD తిరుమల తిరుపతి మరో శుభవార్త అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే TTD అరవై ఏళ్ళు దాటిన వారికి ఏం శుభవార్త చెప్పింది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సీనియర్ సిటిజన్లకు తిరుమల తిరుపతి శుభవార్త, కేవలం ముప్పై నిమిషాల్లోనే ఉచిత దర్శనం. ఇక సీనియర్ సిటిజన్లు, దివ్యాంగులకు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు TTD శుభవార్త అందించింది. వెంకటేశ్వరుని ఉచితంగా దర్శనం కల్పించేందుకు చర్యలు చేపట్టింది. వారి కోసం రెండు స్లాట్లు ఏర్పాటు చేసింది. ఒకటి ఉదయం పది గంటలకు, మరొకటి మధ్యాహ్నం మూడు గంటలకు. అయితే ఈ ఉచిత దర్శనం కోసం సీనియర్ సిటిజన్స్ మీ ఫోటో ఐడితో వయసు రుజువును ఎస్ వన్ కౌంటర్లో నివేదించాలి. వంతెన కింద గ్యాలరీ నుండి ఆలయం కుడివైపు గోడకు రోడ్డు వెళ్తుంది. ఇక ఏ మెట్లు ఎక్కవలసిన అవసరం కూడా లేదు. మంచి సిట్టింగ్ ఏర్పాటు అందుబాటులో ఉంది. మీరు లోపల కూర్చున్నప్పుడు వేడి సాంబార్ అన్నం, పెరుగన్నం, వేడి పాలు అందించబడతాయి. అన్నీ ఉచితమే. ఇక ఈ దర్శనం చేసుకునే సీనియర్ సిటిజన్స్ ఇరవై రూపాయలు చెల్లించి రెండు లడ్డూలను పొందవచ్చు. మరిన్ని లడ్డూల కోసం మీరు ప్రతి లడ్డూకు ఇరవై ఐదు రూపాయలు మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. ఇక టెంపుల్ ఎగ్జిట్ గేటు వద్ద ఉన్న కారు పార్కింగ్ ప్రాంతం నుండి కౌంటర్ వద్ద మిమ్మల్ని డ్రాప్ చేయడానికి ఎలక్ట్రానిక్ కారు అందుబాటులో ఉంటుందని TTD తెలిపింది. దర్శన సమయంలో అన్ని ఇతర క్యూలు నిలిపివేయబడతాయి. ఎటువంటి ఒత్తిడి లేకుండా కేవలం సీనియర్ సిటిజన్స్కు దర్శనం మాత్రమే అనుమతించబడుతుంది. శ్రీవారి దర్శనం తర్వాత ముప్పై నిమిషాల లోపు దర్శనం నుండి బయటకు రావచ్చు. మరిన్ని వివరాల కోసం తిరుమల హెల్ప్ డెస్క్ నెంబర్ అయితే ఎక్కడైతే ఇచ్చారో zero eight double seven double two double seven triple సెవెన్ను సంప్రదించాలని తిరుమల బోర్డు తెలిపింది.